హైదరాబాద్ లోని చార్మినార్ దగ్గర ముత్యాల హారాల షాప్ ఉంది. భారత్ రూబీ పర్ల్స్ అనే షాప్. ఆ షాప్ లో మనం చాలా వెరైటీస్ ఆఫ్ పర్ల్స్ చూడొచ్చు. ముత్యాలు వాటి ధర ఏంటో మనం ఒకసారి అడుగుదాం. ఇక్కడ నాకు తెలిసి చాలా తక్కువ ధర నుంచి వెళ్ళి చాలా ఎక్కువ ధర వరకు ముత్యాల హారాలు ఉన్నాయని తెలుస్తుంది.
నా పేరు మొహమ్మద్ ఇబ్రాహిం అండి. మన దగ్గర చార్మినార్ భారత్ రూబీ పర్ల్స్ అండి. ఇది మన దగ్గర తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు ఉన్నాయి. ఇలాంటివి చూసుకుంటే మనం 200 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నది. ఇది మనకు రియల్ పర్ల్స్ ఉన్నది. దీనికి మనకు సర్టిఫికేట్ వస్తుంది, గవర్నమెంట్ సర్టిఫికేట్ వస్తుంది మనకు. మీరు ఎప్పుడు ఖరాబ్ అయినా దీనికి పైసలు రిటర్న్ అవుతాయి మనకు. మీరు చార్మినార్ పక్కనే ఉంటుంది మన షాపు. ఇక్కడ నుంచి చూడండి మీరు, ఈ లైన్స్ ఉన్నాయి. ఇంకా దీంట్లో ఇంకా మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు కావాలంటే మళ్ళీ ఇంకా చూపిస్తాం మీకు. మీకు టెస్టింగ్ అనేది టెస్టింగ్ చేసి చూపించమంటే వచ్చిన తర్వాత మీకు టెస్టింగ్ చేసి చూపిస్తాం. ఇది మనకు మొత్తం రియల్ ఉంటుంది. 12,500 ఉంది, 50% డిస్కౌంట్ వస్తుంది మనకు. చూసుకోండి ఒకసారి, ఇది రియల్ పెండెంట్ ఉంటుంది, రియల్ పర్ల్స్ సీజెడ్లో ఉంటుంది మొత్తం మనకు. దీని తర్వాత ఓన్లీ మనకు పల్స్లో కావాలంటే పల్స్లో గిట్ట ఉన్నాయి చూడండి ఒకసారి. 3 లైన్ పల్స్ ఉంటుంది. ఇది 3 లైన్ పల్స్ అనేది మనకు దీంట్లో డబల్ కలర్ ఉన్నది. దీంట్లో మనకు సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ దొరుకుతుంది. ఇది 2 in 1 colour ఉన్నది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 25,000 ఉన్నది. దీంట్లో మనకు 50% డిస్కౌంట్ అవుతుంది. దీంట్లో 2 లైన్ తీసుకుంటే మనకు ఇంకా ప్రైస్ తక్కువ ఉంటుంది. ఒకటి ఇంకో నేను ఒకటి లాంగ్ వచ్చి మళ్ళీ ఒక షార్ట్ చాకర్ టైప్ ఉంటుంది. చాకర్ టైప్ ఇది 9,800 రూపీస్ రెండు కలిపి. దాంట్లో మనకు 50% డిస్కౌంట్ అవుతుంది. ఇంకా దీంట్లో మనకు ఇట్లా కూరల్లో కానీ తీసుకుంటే ఇట్లా దీంట్లో బ్లాక్ కలర్ ఉన్నది. Single colour, single line, double line అనేది మొత్తం దొరుకుతాయి. ఇది వచ్చేసి మనకు 8,600గా. దీంట్లో మనకు సింగిల్ లైన్ వచ్చేసి తక్కువ రేట్లో ఉంటుంది. మనకు మీరు వచ్చిన తర్వాత మీరు చూసుకోవచ్చు ఎలాంటిది కావాలి. మీకు ఆర్డర్ చేస్తే మీరు ఆర్డర్ కూడా చేయొచ్చు. మీకు హోమ్ డెలివరీ ఉంటుంది ఇక్కడ. దీని తర్వాత మనకు ఇగో ఇలాంటివి ఉన్నాయి కూరల్లో కానీ మల్టీ కలర్ సీజెట్లో కానీ చూడండి ఒకసారి. ఇగో ఇది మొత్తం రియల్ ఉంటుంది మనకు, రియల్ ఉంటుంది. ఈ 7,100 రూపీస్లో ఉన్నది. దీంట్లో మనం లైన్లు తక్కువ తీసుకుంటే ఇంకా తక్కువ ఉంటాయి మేడం. దీంట్లో మనకు ఇవన్నీ కలర్స్ ఉన్నాయి చూడండి సార్, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. దీంట్లో మనకు పెద్దవి కావాలంటే పెద్దవి ఉన్నాయి ఇలాంటివి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే 8,000గా. దీంట్లో మీకు ఇంకా ప్రైజులు తగ్గుతాయి. మీరు వచ్చిన తర్వాత మీ సెలక్షన్ గురించి దాన్ని బట్టి ఉంటుంది. ఇవన్నీ మొత్తం లైన్స్ ఉన్నాయండి. మనకు ఎలాంటి డిజైన్ కావాలన్నా మనము అలాంటి చేపించుకోవచ్చు. దీంట్లో ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. దీంట్లో మనకు ప్యాటర్న్స్ ఉన్నాయి. దీంట్లో సైజ్ బట్టి ప్రైస్ ఉంటుంది మనకు. ఒక్కొక్కటి ఏంటంటే ఇదిగో ఇలాంటి చిన్న సైజ్ నుంచి ఇక్కడ మనకు ఎంత పెద్ద సైజ్ కావాలంటే అంత పెద్ద సైజ్ ఉంటుంది. దీని సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది. లైన్ బట్టి మనకు గ్రామ్ బట్టి ప్రైస్ ఉంటుంది. దీంట్లో మనకు రైస్ పల్స్ నుంచి మొత్తం పెద్ద పల్స్ వరకు దొరుకుతాయి.
సింగిల్ పెండెంట్ కావాలంటే ఇట్లా సింగిల్ టాప్స్ దొరుకుతాయి. ఇలాంటి సెట్లు కావాలంటే సెట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు 16,500 రూపీస్కి ఉన్నది. డిజైన్లో ఉన్నది కాబట్టి ప్రైస్ ఎక్కువ ఉంటాయి. దీంట్లో మనకు తక్కువ ఎక్కువ ఇంకా హై ప్రైస్లో కావాలంటే హై ప్రైస్లో మొత్తం రియల్ ప్రైస్లో ఉంటాయి. సింగిల్ లైన్ కానీ, డబల్ లైన్ కానీ, ట్రిపుల్ లైన్ కానీ ఇలాంటి. ఇగో ఇది యాంటిక్ డిజైన్లో ఉన్నది చూడండి ఒకసారి మీరు. ఇది వచ్చేసి ఏంటంటే మనకు 19,500 రూపీస్కి ఉన్నది ఇది. దీంట్లో మళ్ళీ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎలాంటి డిజైన్ కావాలంటే మీరు పిక్ పంపిస్తే మళ్ళీ మీకు పెడితే అలాంటివి ఉంటాయి. ఇలా ఇలాంటి పెండెంట్స్లో కానీ సీజెడ్ రియల్ సీజెడ్లో ఉంటాయి మొత్తము. దీంట్లో ఇంకా ఎక్కువ ప్రైస్లో ఉంటాయి. ఎలాంటి డిజైన్లు మీరు ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ దొరుకుతాయి మన దగ్గర. దీంట్లో మనకు ఇలా ఉంటాయి. చూడండి, ఇలాంటి బ్యాంగిల్స్ కావాలంటే బ్యాంగిల్స్ ఉన్నాయి. 3,600 రూపీస్కి ఓన్లీ 2 బ్యాంగిల్స్ ఉంటాయి. రియల్లో ఉంటాయి. ఎప్పుడు ఖరాబ్ కావు. మనకు గవర్నమెంట్ సర్టిఫికేట్ తోటి వస్తాయి ఇవి. దీంతో తయారవుతాయి. సముద్రం నుంచి తీసిన తర్వాత ఇలాంటి దాంట్లో నుంచి మీకు తయారవుతాయి. ఇలాంటి శంకు దాంట్లో నుంచి తయారవుతాయి. ఇలాంటి మొత్తం ఉంటాయి చూడండి. ఇవి మొత్తం ఇగో ఇలాంటి ఇంకా మన దగ్గర చూడొచ్చు మీరు. ఇవి మొత్తం ఉంటాయి. సింగిల్ లైన్లో అంటే మనకు లో ప్రైస్లో కావాలంటే మళ్ళీ లో ప్రైస్లో ఇలాంటి తక్కువ రేట్లో కావాలంటే సింగిల్ లైన్లో, డబల్ లైన్లో ఇలాంటివి ఉంటాయి చూడండి. దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు.
చూసారు కదా, ఇక్కడ వివిధ రకాల పర్ల్స్ వాటి ధరలు మనం చూసాం. ఇప్పుడు తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు ఇక్కడ దొరుకుతూ ఉంటున్నాయి భారత్ రూబీ పర్ల్స్ లో.